తిరిగి మీరు మళ్ళీ అధికారంలోకి వస్తారా? బీఆర్ఎస్ పార్టీ వస్తుందా?
నూటికి నూరు శాతం kranthi.
వస్తుందా?
ఇవాళ బహుశా ఏడవ తేదీ అనుకుంటాను, రెండు వేల ఇరవై ఆరు జనవరి ఏడో తారీఖు నాడు చెప్తున్నాను. రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరిగే ఎన్నికల్లో తొంభై సీట్లతో మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం.
తొంభై సీట్లతో
తొంభై సీట్లతో అధికారంలోకి వస్తాం.
ఓకే, మీరు ఇందాక జ్యోతిష్యం చెప్పను అన్నారు, ఇప్పుడు జ్యోతిష్యం చెప్తారు.
ఎందుకు అంటున్నానంటే నేను స్టేట్ యూత్ ప్రెసిడెంట్గా పనిచేసినాను, పార్టీ జనరల్ సెక్రటరీగా పనిచేసినాను, కొన్ని వేల కిలోమీటర్లు కేసీఆర్ గారితో తిరిగినాను. ఇవాళ ముఖ్యమంత్రి కన్నా ప్రతి నియోజకవర్గం గుర్తుందో లేదో నాకు తెలియదు, కానీ ప్రతి నియోజకవర్గం పేర్లతో సహా చెప్తాను నేను. ఎమ్మె ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎవరు, ఓడిపోయిన వాళ్ళు ఎవరు, ఇదంతా కూడా చెప్తాను. అన్ని నియోజకవర్గాలతోటి నాకున్నటువంటి అనుబంధం. ఇవాళ ప్రతి నియోజకవర్గం నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్ చూస్తే, ఎక్సెప్ట్ ఓల్డ్ సిటీలోని ఎప్పుడు ట్రెడిషనల్గా గెలిచే ఎంఐఎం, ఇంకా అక్కడక్కడ కొంత సొంత ఇమేజ్తో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా గెలిస్తే తప్ప మళ్ళీ డెఫినెట్గా తొంభై సీట్లతో మేము అధికారంలోకి వస్తున్నాం.
ఏడు స్థానాలు తప్ప.
నేను జ్యోతిష్యం కాదు, నాకు వచ్చే ఫీడ్బ్యాక్తో చెప్తున్నాను.
రైట్, ఆ తొంభై సీట్ల
ఎందుకు తొంభై అని స్పెసిఫిక్గా అంటున్నానంటే మన సర్పంచ్ ఎన్నికలలో వచ్చినటువంటి ఫలితాల్ని మేము అనలైజ్ చేసుకున్నాం.
ఓకే, దాన్ని బట్టి చెప్తా ఉన్నారు మీరు. రైట్, ఆ తొంభై స్థానాలలో Karne Prabhakar గారు ఎమ్మెల్యేగా ఉంటారా?
ఉండాలని కోరుకుంటున్నాను kranthi. ఈసారి తప్పకుండా కేసీఆర్ గారు నాకు అవకాశం ఇస్తారు.
ఇస్తారు.
ఆయనతో పాటు నేను నిజాయితీగా నిబద్ధతతోటి ప్రయాణం చేసినాను. అవకాశం వచ్చినా రాకున్నా కొన్ని సందర్భాల్లో నాకు మళ్ళీ అది చేస్తామని చెప్పి ఒకవేళ కాకపోయినా నాకు పార్టీ ముఖ్యం, కేసీఆర్ గారు ముఖ్యం. కేసీఆర్ గారు నన్ను నాకు అక్షరాలు దిద్ది దిద్దించింది, నాకు ఆ కృతజ్ఞత ఉన్నది, నాకు ఆ విజ్ఞతతో మాట్లాడుతున్నాను. డెఫినెట్గా కేసీఆర్ గారు నేను కోరుకున్నటువంటి చట్టసభ అయినా శాసనసభకు తీసుకుపోతారని నమ్మకం ఉన్నది నాకు.
రైట్, క్యాబినెట్లో ఉంటారా మరి?
దాన్ని నేనేమంటున్నాను, ఒక కోరిక నేను ఉండడం అనేటువంటిది నా చేతిలో ఉంటుంది. నన్ను ఏం చేయాలని పార్టీ ఆలోచిస్తుంది, నన్ను ఏం చేయాలో పార్టీ ఆలోచిస్తుంది, అంతే కదా.
పార్టీ అధినాయకుడు ఆలోచిస్తారు.
నా కోరిక నేను శాసనసభ్యుడిగా ఎన్నిక కావాలి, నేను శాసన మండలి సభ్యుడిగా ఉండి శాసనసభ్యుడిగా కూడా ఉండాలనేటువంటిది నా కోరిక. డెఫినెట్గా ఈసారి నాకు అవకాశం ఇస్తారు అనేటువంటిది ఇప్పటికే నేను మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మునుగోడు నుంచి, అంటే మునుగోడు ఈసారి బైఫర్కేషన్ అయింది అనేది అంటున్నారు kranthi.
ఏ కాన్స్టిట్యున్సీ? ఓకే,
మునుగోడు కానీ మునుగోడు బైఫర్కేషన్ అయితే మునుగోడులో భాగమైనటువంటి వచ్చేది, కానీ తప్పకుండా పోటీ చేయాలనే దాంట్లో ఉన్నాను. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో పోటీ చేస్తాను.
రైట్. మీరు అంటే రాడికల్ స్టూడెంట్ యూనియన్లో పనిచేసింటారు కదా, ఎప్పుడన్నా గన్ను పట్టుకునేటటువంటి సందర్భం వచ్చినా మీకు?
గన్స్ చాలా సందర్భాల్లో పట్టుకున్నాను. ఇప్పుడు నాకు లైసెన్స్ రివాల్వర్ ఉంటుంది.
లైసెన్స్డ్ గన్ ఉంది.
నాకు దాదాపు రెండు వేల ఏడు నుండే, అదే రెండు వేల ఏడు నుండే నాకు లైసెన్స్ రివాల్వర్ ఉంది.
నేను నేను ఆ టైంలో గురించి అడుగుతున్నాను.
రివాల్వర్లు పట్టుకోవడం కొత్త ఏం కాదు, కానీ పార్టీలో పనిచేస్తున్నప్పుడు నేను పార్టీకి అనుబంధంగా పనిచేసినాను. కాకపోతే నా అనేక సందర్భాల్లో వెపన్స్ చూసినటువంటి సందర్భాలు ఉన్నాయి, క్యారీ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి దాంట్లో. కానీ మేమేం ఎన్నడూ వాడలేదు, వాస్తవం ఎన్నడూ పేల్చలేదు, ఎన్నడూ పేల్చలేదు.
కర్రీ కూడా చేశారు, పేల్చలే. ఓకే, రైట్. అంటే ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఆపరేషన్ కగార్ నిజంగా దీన్ని మీరు సమర్థిస్తారా, వ్యతిరేకిస్తారా?
యా అంటే నేను ముందు నుంచి కూడా ఒక అభిప్రాయంతో ఉన్న kranthi, ఇప్పుడు కాదు, తొంభై రెండు తర్వాతనే మనం పరిస్థితులను ఒకసారి గమనిస్తే ఎప్పుడైతే పీపుల్స్ వార్ మీద నిషేధం ఎత్తివేసిండ్రో ఎందుకో పెడధోరణులు పెడదారులు పట్టింది అనిపించింది. ఆనాడు రిక్రూట్మెంట్ మెంట్ అంతా కూడా రాంగ్ జరిగింది అనిపించింది నాకు. రిక్రూట్ ఇప్పుడు తొంభై రెండు కంటే ముందు రిక్రూట్మెంట్ని ఒకసారి మీరు గమనిస్తే అరవై తొమ్మిది నుంచి మొదలుకొని చాలా క్వాలిటీ ఆఫ్ రిక్రూట్మెంట్ ఉంటుండే. చదువుకున్న వాళ్ళు, డాక్టర్లు, ఇంజనీర్లు, గ్రామాల్లో బాగా పీడితులు కారణాలతోటి, బలమైన కారణాలతోటి పార్టీని పోయి పేద వర్గాల పక్కన నిలబడ్డారు ఉన్నవాళ్ళు.
ఫెరోషియస్ ఉన్నవాళ్ళు
తొంభై రెండు తర్వాత అసలు కారణాలు లేకుండా చిన్న చిన్న కారణాలతోటి, వ్యక్తిగత కారణాలతోటి పార్టీ రిక్రూట్మెంట్ పెరిగింది. సరే, అయినా కొనసాగింది అనుకుందాం. రెండు వేల సంవత్సరం తర్వాత గ్లోబలైజేషన్లో భాగంగా వచ్చినటువంటి అనేక మార్పుల్లో ఫోన్లు కావచ్చు, సిస్టమ్ కావచ్చు, చాలా పెరిగింది.
అవును.
దానికి అనుగుణంగా పార్టీ వ్యవహరించలేదు. నిజానికి పార్టీ దానికి అనుగుణంగా వ్యవహరించాలి. మళ్ళీ ఎప్పుడన్నా మీరు ఇంటర్వ్యూ చేస్తే దానికి సంబంధించిన కొన్ని విషయాలు చాలా నిజానికి ఇంపార్టెంట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి.
షూర్.
నేను గతంలోనే ఉన్నటువంటి కొంతమంది ముఖ్యమైన డీసీ లాంటి వాళ్ళకి, ఆ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా చెప్పాను నేను, మీరు ఫోన్లు వాడుతుండ్రు, మీ జీవితం ఇబ్బంది అవుతుందని వ్యక్తిగతంగా చెప్పినాను. పాపం వాళ్ళ తర్వాత కొంతకాలానికి ఎన్కౌంటర్లో చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఆ తర్వాత ఎన్కౌంటర్లో రెండు వేల ఒకటి జూలైలో జరిగినటువంటి ఒక పెద్ద ఎన్కౌంటర్లో దాదాపు ఏడెనిమిది మంది చనిపోతే వాళ్ళు అంతకంటే రెండు నెలల ముందు నేను హెచ్చరించినాను ఒక పెద్ద నాయకుడిని, మీరు ఫోన్లు వాడి అంటే రెండు వేల ఒకటే నేను చెప్పేది, మరి ఇవాళ రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం మనం. రెండు వేల ఒకటి నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు అనేక మార్పులు జరిగినాయి. అంతెందుకు, రాజకీయంగా ఉండే మాలాంటి వాళ్ళని ఫోన్ ట్రాక్ చేసి లాంకో మీద దాడి జరిగిందని చెప్పేసి ఎక్కడో హంపీలో మేము పడుకుంటే హంపీ నుంచి ఆ ప్రభుత్వం, ఆనాటి రాజశేఖర రెడ్డి ప్రభుత్వం అరెస్ట్ చేసి తీసుకొచ్చి ఇరవై రెండు రోజులు జైలు వేసింది మమ్మల్ని. మేము రాజకీయ అదే మేము వాస్తవానికి మేమేం నిషేధిత పార్టీలు లేము. టీఆర్ఎస్ పార్టీలో ఉంటే లాంకో మీద దాడి జరిగితే అంత నిర్బంధంగా ప్రభుత్వం ఉంటుంది, అంత కట్త్రోటుగా ఉంటుంది ప్రభుత్వం. అసొంటిది మీరు తుపాకులు పట్టుకొని రాజ్యాంగానికి వ్యతిరేకంగానే ఈ దే ఈ రాజ్యాంగానికి వ్యతిరేకంగానే పనిచేస్తున్నటువంటి సందర్భంలో అనేక జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి వాళ్ళు ఒకవైపు ఒక్కొక్కరిగా ఎంత అసలు సంపద, దేశ సంపద, ఒక్కొక్కటి ప్రాణము దేశ సంపద. నిజానికి డెబ్బై ఏళ్ల వయసు ఈ దేశం కోసం పనిచేసినటువంటి వాళ్ళు, పేద వర్గాల కోసం పనిచేసినటువంటి వాళ్ళు, ఆ స్థాయికి వచ్చినటువంటి వాళ్ళు ఒక్కొక్కరి ప్రాణం పోతుంటే ఈ దేశ సంపద అంటా నేను, మనిషి సం మనిషి చనిపోవడం అనేది.
అవును.
ఆ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఆనాడు ఇంజనీర్లుగా పనిచేసినటువంటి వాళ్ళు, టీచర్లుగా పనిచేసిన వాళ్ళు, వీళ్ళందరూ ఎట్లా మళ్ళీ తయారవుతారు? అందుకేమంటున్నంటే వాళ్ళ లైన్ మార్చుకోవాల్సి ఉండేనేమో, దారి మళ్ళీ కొత్త దారి ఎన్నుకోవాల్సి ఉండేనేమో.